ఆంధ్రప్రదేశ్ యొక్క సీట్ల మీద ప్రధాన పార్టీలు ధీమాగా ఉన్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో సాధించిన సీట్ల కంటే ఈసారి ఎక్కువ వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. అటు టీడీపీ కూటమి అధికారం తమదేనని చెప్తోంది. ముఖ్యమంత్రి జగన్ ప్రమాణ స్వీకార ముహూర్తాన్ని పార్టీ నేతలు ప్రకటించేశారు. ఇదే సమయంలో పార్టీ గెలిచే స్థానాల మీద సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ గెలిచి మరోసారి అధికారం దక్కించుకుంటుందని మంత్రి బొత్స చెప్పుకొచ్చారు. 175 సీట్లకి దగ్గరగా గెలవబోతున్నామని వివరించారు. జూన్ 9న విశాఖలో సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం జరుగుతుందన్నారు. రాజకీయ నాయకునిగా కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం రావాలని కోరుకోవాల్సి ఉంటుందని, కానీ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా తమ పార్టీ అవసరం ఉండేలా కేంద్రంలో అధికారం రావాలని కోరుకుంటున్నట్లుగా చెప్పుకొచ్చారు. వైసీపీకి ఉత్తరాంధ్రలో 34 సీట్లు వస్తాయని బొత్స జోస్యం చెప్పారు. ఎన్నికల కమిషన్ నియమించిన రిటైర్డ్ పోలీసు అధికారి ఏకపక్ష నిర్ణయం మీద తాము గవర్నర్ని కలిసినట్టు బొత్స వెల్లడించారు. అధికార మార్పులో జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల కొన్ని ఘటనలు జరిగాయని ఆయన వివరించారు. అందుకే కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామన్నారు. ఏ ప్రాంతంలో అధికార మార్పిడి జరిగిందో అక్కడే అల్లర్లు జరిగాయని చెప్పుకొచ్చారు. తొందరపాటు నియామకాల వల్ల హింసాత్మక సంఘటనలు జరిగాయని పేర్కొన్నారు. అధికారులు నియమించే సమయంలో వారి పూర్వాపరాలు తెలుసుకోవాలని అభిప్రాయపడ్డారు. రాజకీయ కక్షతో హింసను ప్రేరేపిస్తున్నారని బొత్స మండిపడ్డారు. హింసాత్మక ఘటనలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ప్రతిపక్ష పార్టీలు కక్షపూరిత చర్యలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. అనవసరంగా తమ మీద నిందలను వేయడం సరికాదన్నారు. హింసాకాండకు వైసీపీ పూర్తి వ్యతిరేకమని చెప్పుకొచ్చారు. రాజకీయ లబ్ధి కోసం హింసను ప్రేరేపించవద్దని ఆయన సూచించారు. ఫలితాల మీద టీడీపీ పార్టీ డీలా పడిందని, అందుకే మహానాడు వాయిదా వేసుకున్నారని బొత్స వ్యాఖ్యానించారు. విశాఖ కేంద్రంగా జగన్ పాలన ప్రారంభిస్తున్న దశలో నగర ప్రశాంతతకి కాపాడాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని బొత్స సత్యనారాయణ చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల మీద ప్రధాన పార్టీలు చాలా ధీమాగా ఉన్నాయి. ముఖ్యమంత్రి జగన్ 2019 ఎన్నికల్లో సాధించిన సీట్ల కంటే ఈసారి ఎక్కువ వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. అటు టీడీపీ కూటమి అధికారం తమదేనని చెప్తోంది. ముఖ్యమంత్రి జగన్ ప్రమాణ స్వీకారం ముహూర్తాన్ని పార్టీ నేతలు ప్రకటించేశారు కూడా. ఇదే సమయంలో పార్టీ గెలిచే స్థానాల మీద సీనియర్ మంత్రి బొత్స తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఎన్నికల్లో వైసీపీ గెలిచి మరోసారి అధికారం దక్కించుకుంటుందని ఆయన కాన్ఫిడెంట్గా చెప్పారు. జూన్ 9న విశాఖలో సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం జరుగుతుందన్నారు. కానీ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా పార్టీ అవసరం కోసం కేంద్రంలో ఉండేలా అధికారంలో రావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వైసీపీ ఉత్తరాంధ్రలో 34 సీట్లు వస్తాయని బొత్స జోస్యం చెప్పారు. ఎన్నికల కమిషన్ నియమించినటువంటి రిటైర్డ్ పోలీస్ అధికారి ఏకపక్ష నిర్ణయం మీద తాము గవర్నర్ను కలిసినట్టు బొత్స వెల్లడించారు. అధికార మార్పులో జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల కొన్ని ఘటనలు జరిగాయన్నారు. అందుకే కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామన్నారు. ఏ ప్రాంతంలో అధికార మార్పిడి జరిగిందో అక్కడే అల్లర్లు జరిగాయనేటువంటి విషయాన్ని ఆయన గుర్తు చేస్తున్నారు.